Mystic vibration numerology. So మనం వరుసగా నెంబర్ల గురించి, నెంబర్లో ఉన్న కొన్ని కొన్ని ప్రత్యేక లక్షణాల గురించి చెప్పుకుంటున్నప్పుడు మనం త్రీ నెంబర్ నుంచి చెప్పుకోవాలి అంటే మీకు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, నాలుగు ఉన్నాయి. Three, twelve, twenty one, thirty. Undoubtedly three అనేది జ్ఞానానికి సంకేతం. తెలివైన వాళ్ళు మాత్రమే పుడతారు. ఆ తెలివిని మనం ఎలాగ మరలించుకున్నాము, మన లైఫ్కి ఎలా వాడుకున్నాము, ఎంతగా గెలిచాము మూడు మీద ఆధారపడి ఉంటుంది. సో మూడు ఇంటెలిజెన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ అండి, అన్డౌటెడ్లీ కేర్ ఆఫ్ అడ్రస్. మరి మూడు స్కిన్ ఎలర్జీకి కూడా కేర్ ఆఫ్ అడ్రస్. మూడులో పుట్టిన వాళ్ళు లైఫ్ టైంలో ఎప్పుడోకప్పుడు స్కిన్ ఎలర్జీని పడాల్సిందే. ఇది రూల్ అండి. ఈ నెంబర్లో పుట్టాము అంటే ర్యాషెస్ అన్నా ఉంటే ఏదైనా ఉంటుంది. దానికి పన్నెండు అతీతం కాదు, ఇరవై ఒకటి కూడా అతీతం కాదు, ముప్పై కూడా కాదు. వీళ్ళల్లో సెన్సిటివ్నెస్ ఉంది, వెరీ హార్డ్నెస్ కూడా ఉంది. ఎంత మేధస్సు ఉంటుందో అంత తొందరగా పడిపోతారు. అందువల్ల ఈ డేట్ ఆఫ్ బర్త్స్లో పుట్టిన వాళ్ళు పిల్లలు కానివ్వండి ఎవరైనా సరే జీవితంలో ఎంత అప్ అయితే చూస్తారో అంత డౌన్కి చూస్తుంటారు. ఒక్కోసారి ఆ డౌన్ని వాళ్ళు సర్దుకోవటము, దాన్ని ఓవర్కమ్ చేయటము అలవాటు చేసుకోకపోతే, అడ్జస్ట్ కాలేకపోతే డ్రాస్టిక్ లెవెల్లో డెసిషన్స్ తీసుకుంటారు. ఈజీగా నమ్మేయటం, అవతల వాడు మోసం చేయటం. నేను మోసపోయాను అనే బాధని, మోసపోయింది ఒకసారే కదా, ప్రతి నిమిషం అదే ఎందుకు గుర్తు చేసుకుంటారు చెప్పండి? ఎవరైనా కాస్త తెలియని వాడు మూడుతో ఫ్రెండ్షిప్ చేస్తే మూడు దగ్గర ఉన్న ఆస్తిని కూడా లాక్కోగలడు. మూడు ఫ్రెండ్షిప్లు ఏదైనా చేయొచ్చండి, అంత గుడ్డిగా నమ్మేస్తుంది మూడు. అందుకే అక్కడ మోసం అనేది ఉంటుంది. మనకి కొంత విచక్షణ ఉండాలి. మనం ఏం చేస్తున్నాం అనేది మనకు తెలియాలి. మోసమైనా ఎల్లకాలం చేయగలమా? జనాన్ని మోసమైనా ఎల్లకాలం చేయగలమా? మనం ప్రవచనం కానీ whatever it may be కొంతకాలం మీరు గట్టిగా పట్టించుతారు. దొరికిన రోజు ఉంటుందండి, మిగిలిన వాళ్ళకి ఎవరికీ ఉండదు అది, అంత నరకము ఉంటుంది. సో త్రీకి మేధస్సు ఉంది, కేర్ ఆఫ్ అడ్రస్ నేనే చెప్పాను. త్రీలో స్కిన్ ఎలర్జీ ఉంటుంది, స్కిన్ ర్యాషెస్ ఉంటాయి, అన్డౌటెడ్లీ హై పొజిషన్స్కి వెళ్తారు, స్వయంకృతాపరాధం వల్ల కిందకి పడుతూ ఉంటారు. మూడులో పుట్టిన పిల్లలు ఇంట్లో ఉంటే అందంగా ఉంటారు, ఆహ్లాదాన్ని ఇస్తారు, వాళ్ళ తెలివితేటలతోటి మనల్ని మరొక లోకానికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు, చాలా బాగుంటారు. కానీ సెన్సిటివ్నెస్ వచ్చినా పట్టలేము, కోపం వచ్చినా పట్టలేము, వాళ్ళ ప్రేమని పట్టలేము అనమాట. అన్నీ ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో పెడుతూ ఉంటారు. ఇలా మూడులో పుట్టిన పిల్లలు ఉన్నారనుకోండి, మూడుకి ఒక లెక్కతో పేరు ఇవ్వాలి.
అదే మీకు పన్నెండు అయితే కనుక ఏ రకంగా కూడా పన్నెండు ఛాయలు లేకుండా పేరు సెలెక్ట్ చేయాలి. ఇరవై ఒకటి హెల్ప్ చేయటమే పరమావధిగా పెట్టుకుని జనం కోసమే బతుకుతున్నాం అనేటటువంటి ఒక దాంట్లో ఉండిపోతారు. దాంట్లోంచి వాళ్ళని బయటికి తీస్తే తప్ప, దాంట్లోంచి బయటికి తేగలిగినటువంటి పేరుని పెడితే తప్ప ఇరవై ఒకటి బాగుండదు. ముప్పై సకల కళ వల్లభులండి, వీళ్ళు చూస్తే పట్టేస్తారు. అట్రాక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎంతమందిలో ఉన్నా సరే ఆ అట్రాక్షన్ వీళ్ళ సొంతం. బాగుంటారండి నిజంగా. ముప్పైలో నలకూబర్లు ఉంటారు. అమ్మాయిల విషయానికి వస్తే ఐశ్వర్యరాయలు ఉంటారు. మనం చెప్పాల్సిన విషయం ఏమిటి అంటే తెలివితేటలు భగవంతుడు వాళ్ళకే ఇచ్చాడు, అందము వాళ్ళకే ఇచ్చాడు, సెన్సిటివ్నెస్ వాళ్ళకే ఇచ్చాడు, అగ్రెసివ్నెస్ వాళ్ళకే ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చి తెలివితేటలు పుష్కలంగా ఇచ్చేశాడు. బాగుంటారండి, చక్కగా ఉంటారు. కానీ వీళ్ళకి పవర్ఫుల్ names కావాలి. ఎందుకు? ఇవన్నీ పవర్తో కూడుకుని ఉన్నాయి కదా. name కూడా పవర్గా ఇవ్వగలిగితేనే బ్రహ్మాండంగా ఉంటుందండి. మూడైనా బాగుంటుంది, ముప్పై అయినా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.